హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. ఈరోజు భాగంగా 26వ తారీఖు అక్టోబర్ 2025 రోజున నేనైతే ఇక్కడ మరిపెడకు రావడం జరిగింది. ఇక్కడ మనకు A1 chilli తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది, ఈ తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, ప్లస్ ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, దాని ద్వారా వచ్చిన రిజల్ట్ ఏంటిది అనేది రైతుకి పూర్తిగా అడిగి తెలుసుకుందాము. ఓకే, నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
భరత్.
భరత్. కొంచెం గట్టిగా మాట్లాడండి. భరత్ గారు, ఇప్పుడు మీది ఏ ఊరు?
మరిపెడ.
మరిపెడ. ఓకే, అయితే ఇప్పుడు మీది మరిపెడ బంగ్లా. మరిపెడ బంగ్లా. ఓకే, ఇప్పుడు ఈ తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
నెల 15 రోజులు.
నెల 15 రోజులు అంటే 45 రోజులు.
45 రోజులు.
45 రోజులకు ఎన్నిసార్లు మందులు కొట్టినావు?
ఇది 4 time.
Fourth time. Fourth time మందు కొట్టినావు కదా. మరి ఇంత చిన్నగా ఉన్నది 45 రోజులకు చాలా బాగా తోటలు ఎక్కడ చూసినా కూడా బాగున్నది. మీకు చిన్నగా ఉంది.
వర్షాలు పడడం వల్ల.
వర్షం పడ్డది, నీళ్ళు ఆగుతాయా? ఓకే, నీళ్ళు ఆగుతాయి.
కొద్దిగా ఆగుతుంది.
ఓహో, నీళ్ళు ఆగుతాయి. ఇప్పుడు ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
6 రోజులు అవుతుంది.
6 రోజులు. కొట్టగా ముందర ఎలా ఉండే తోట
కొట్టకముందు ఇలా ఉండేది.
ఒకసారి చూపెట్టావా? ఇక్కడ కొట్టగా ముందర ఇలా ఉండేనా?
ఇలా ఉండేది.
కొట్టగా ముందర ఇలా ఉండే అంటే ఇలా అంటే ఇది ఇప్పుడు తేరుకున్నట్ట? తేరుకున్నట్ట?
తేరుకున్నట్టే.
తేరుకున్నట్టునా? అంటే ఈ చాలా చెట్లు, ఇట్లాంటి చెట్లు ఎన్ని ఉండే లోపట?
బాగానే ఉండేది. ఒక 100 దాకా ఉండేది.
ఓకే, ఎక్కువ ఉండే. ఓకే, ఒక సాల్కి 100 ఉండే. ఓకే, అయితే ఇప్పుడు ఇవన్నీ క్లారిటీ వచ్చిందా?
క్లారిటీ వచ్చేసింది.
ఇంత నాజుగ్గా రావడానికి కారణం ఏంది ఒకసారి చూపెట్టవా?
A1 chilli.
A1 chilli ఒకసారి.
A1 chilli.
ఈ 3 డబ్బాలు వచ్చినాయి దీంట్లో.
3 డబ్బాలు వచ్చాయి.
ఓకే, ఈ సపరేట్గా కొట్టినావా ఇంకేమైనా కలిపినావా దీంట్లో?
ఇది సపరేట్, ఇది ఓన్లీ సింగిల్ కొట్టేసి.
అంతే, దీంట్లో ఏం కలపలే ఇంకా వేరే.
ఏం కలపలేదు.
ఈ 3 డబ్బాలే కొట్టేసినావు.
3 డబ్బాలు కొట్టేసి.
ఈ 3 డబ్బాలు ఒక బాక్స్లో 3 డబ్బాలు వచ్చినాయి. ఈ మూడే కొట్టినావు. ఇంకా దీంట్లో పౌడర్ లాంటిది ఏం కలపలే?
ఈ మూడు ఇంకేం కలపలేదు.
ఏం కలపలేదు. అయితే ఈ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
6 రోజులు అవుతుంది.
6 రోజులు అవుతుంది. 6 రోజుల కంటే ముందర అలా ఉండే అంటావు?
అలా ఉండేది.
అలా ఉండే. ఆహా, అయితే ఇప్పుడు ఇంకా చెట్లు ఏమైనా దీని ద్వారా గ్రోతింగ్ వచ్చిందా? ఎంత వచ్చింది గ్రోతింగ్?
గ్రోతింగ్ బాగుంది, చాలా నచ్చింది. బిఫోర్ ఆఫ్టర్ ఫుల్ తేడా ఉంది.
ఫుల్ తేడా ఉంది. బిఫోర్కి ఆఫ్టర్కి ఫుల్ ఫుల్ తేడా ఉంది.
తేడా
ఓకే, నీకు నచ్చిందా ఈ ప్రోడక్ట్?
నచ్చింది.
ఓకే, నీ సెల్ నెంబర్ చెప్పవా?
90 100 480 12 12.
90 100 480 12, ఇది నీ సెల్ నెంబర్. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ గడ్డ మీద ఇంత బాగుంది, ప్లస్ అటువైపు అంత తగ్గింది ఏంది? అంత మొత్తం చిన్న చిన్న కనబడుతున్నాయి.
అటు సైడు ఈ మొన్న మొన్ననే రీసెంట్గా వేసినాయి.
ఓకే,
అందులో ఒకటి వర్షం పడడం వల్ల అవి అంతే ఉండిపోయినాయి.
మొత్తం కింది అంటే ఉండిపోయినాయా చచ్చిపోయినాయా?
కొన్ని చనిపోయినాయి, కొన్ని ఏమో అలాగే ఉండిపోయినాయి.
ఓకే, అలాగే ఉండిపోయినాయి. ఇది మొత్తం విస్తీర్ణం ఎంత? ఇది
ఎకరం 36.
ఎకరం 36 గుంటలు.
36.
36 గుంటలా? ఎకరం 36 గుంటలా?
36 గుంటలు.
ఓన్లీ 36 గుంటలు. ఓకే ఓకే, 4 గుంటలు తక్కువ ఎకరం. ఓకే, ఈ మందు తీసుకొని ఇప్పుడు ఎన్ని పంపులు చేసినావు?
12.
12 పంపులు. 12 పంపులు చేసినావు. ఓకే, 12 పంపులు చేసినా కూడా నీకు మంచి రిజల్ట్ ఉంది. తడిచేటట్టు కొట్టినావు. కొట్టేటప్పుడు చిన్నగా ఉండే తోట. ఓకే, అయితే ఇప్పుడు విషయం తెలుసుకున్న మాట ఏంటంటే, ఇప్పుడు అన్నగారి పేరు భరత్ గారు చెప్పింది ఏంటంటే, మేము కొట్టక ముందర చెట్లు ఇలాగుండే, ఇలాంటి చాలా సార్లకు ఒక 100 చెట్ల దాకా ఉండే, అవి మొత్తం క్లియర్ అయిపోయి ఈ విధంగా వచ్చేసింది.
భరత్.
చూపెట్టు, ఈ విధంగా వచ్చేసింది. ఈ విధంగా తేటగా సన్న ఎగురుతోని, సన్న గ్రోతింగ్తోని, సన్న చిట్టాకులతోని రావడం జరిగింది. అది కూడా దగ్గర దగ్గర కనుపులతోని రావడం జరిగింది. చూస్తే దగ్గర కనుపులు ఉన్నాయి. అదేవిధంగా చూస్తే ఇప్పుడు ఇక్కడ ఈ చెట్టు చూస్తే మొత్తం దగ్గర కనుపులతోనే వస్తుంది. ప్లస్ ఇది 45 డేసే తోట. అప్పుడు కొట్టక ముందు చాలా చిన్నగా ఉండే, కొట్టిన 6 రోజుల తర్వాత మనకైతే ఈ విధంగా తోటలు ఈ విధంగా బుట్టాకారంతో రావడం జరిగింది. ఈ విధంగా చూస్తే ఒకటే చెట్టు, ఈ చెట్టుకి ఇంత పెద్ద బుట్టగా రావడం జరిగింది. అదేవిధంగా దీని మీద ముడత లాంటిది ఎలాంటిది కనబడతలేదు. ఎక్కడ చూసినా కూడా, ఏ చెట్టు చూసినా కూడా మనకైతే ముడతలు అయితే కనబడతలేదు. ఈ విధంగా వెనక ముడత బాగా వచ్చి ఉన్న తోట అంతా క్లియర్ అయిపోయి ఇది హెవీగా ఉన్నదాన్ని కూడా ఈ విధంగా పలుకోండి మొత్తం బయటకు వచ్చింది. చూడొచ్చు, ఈ విధంగా మొత్తం ఇగుర్లు వస్తున్నాయి. ఈ విధంగా ఇగుర్లు వస్తున్నాయి. ఇక తేటగా ఇగుర్లు వస్తున్నాయి. అంటే ఈ మామూలుగా ఉన్న దానికైతే మొత్తం అంతా క్లియర్ చేసేసి మొత్తం కడిగేసినట్టు నీట్గా అయిపోయిందని ఆయన మాటల్లో తెలుసుకున్నాము. అదేవిధంగా ఆయన చెప్పుకొచ్చింది ఏంటంటే, దీంట్లో నీళ్ళు అయితే ఆగడం జరుగుతుంది. అటుపక్క మొత్తం నీళ్ళు ఆగినాయి, అదంతా తోట అంతా చనిపోయింది. ప్లస్ కొద్ది కొద్ది చెట్లు బతికిన చెట్లు ఉన్నాయి. దాని తర్వాత కొత్త మొక్కలు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇటువైపు చూసినా కూడా అదేవిధంగా ఉండడం జరుగుతుంది. నీళ్ళు ఆగకుండా చూసుకోవడం చాలా మంచిది. నీళ్లు కనుక ఆగినట్లయితే మనకు ఇంకా విల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నీళ్ళ ప్రభావాన్ని మనం కొసలెంబటి కాలువలు తీసుకొని దాని ద్వారా నివారణ చేసుకుంటే బాగుంటుందని నేను నా అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఆయన మాటల్లో మనం ఇది చాలా నీట్గా వచ్చింది, బాగొచ్చింది, బాగా మందు పనిచేసిందని ఆయన మాటల్లో మనం పూర్తిగా తెలుసుకున్నాం. అదేవిధంగా చెట్టు చూస్తే చాలా గుబురుగా రావడం జరుగుతుంది. ప్లస్ బ్రాంచెస్ ఎక్కువ బ్రాంచెస్తోని బుట్టలు కట్టుకొని రావడం జరుగుతుందని ఆయన మాటల్లో తెలుసుకున్నాం. అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా దీంతో ఈ ఫ్లవరింగ్ వచ్చేసి అప్పుడు కొట్టక ముందు ఉండేనా, ఇప్పుడు కొట్టిన తర్వాత వచ్చిన?
కొట్టిన తర్వాత వచ్చింది.
కొట్టిన తర్వాతనే మొత్తం ఫ్లవరింగ్ వస్తుంది. ఆ ఫ్లవరింగ్ కూడా చూసినట్లయితే మంచి నెంబర్ 1 బల్బులు లెక్క కనబడుతున్నాయి. పెద్ద ఫ్లవరింగ్ తోని వస్తున్నది. చిన్న చిన్న మొక్కలే అయినా కూడా అంత ఫ్లవరింగ్ వస్తుంది. ఇప్పుడు దాదాపుగా చాలా మంది నాకు అడుగుతున్నారు ఏంటంటే, మొక్కలు చిన్నగా ఉన్నప్పుడే మాకైతే కాపు అయితే వస్తుంది, అది ఉంచాలా తీసేయాలా అని అడుగుతున్నారు. ఏం అవసరం లేదండి. ఇప్పుడున్న తరుణంలో, ఇప్పుడు రానున్న రోజుల్లో నల్లి ప్రభావం అనేది అయితే పొలాలు కోసుకున్న తర్వాత బాగా విపరీతంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చిన్న మొక్కలైనా కూడా కాపు పడ్డా కూడా దాన్ని అయితే ఏమి చేయకండి. ముందు ముందు ఏం జరుగుతుందో ఏం తెలియదు మనకు. కాబట్టి మనకు వచ్చిన ఫ్లవరింగ్ని, పూత కాతని, కాపుని అలాగనే ఆపుకోండి, దాన్ని తీసేయమాకండి. అదేవిధంగా చూస్తే ఈ విధంగా ప్రాబ్లం ఉన్న తోటలకైతే A1 chilli అయితే నెంబర్ 1గా పనిచేయడం జరుగుతుంది. A1 chilli మనం చూసినట్లయితే, ఇక్కడ చూసినట్లయితే A1 chilli ఇది చూసినట్లయితే A1 chilli ఇదొకటి, ప్లస్ దాంతో భాగంగా A1 stick, అదేవిధంగా A1 booster అని 3 బాటిల్స్ ఒక డబ్బాలనే రావడం జరుగుతుంది. ఒక డబ్బాలనే 3 బాస్టర్ రావడం జరుగుతుంది. మీకు కనుక ఎరుపులు కనుక ఉండినట్లయితే దీంట్లో లాన్సియా అనేది కొరమండల్ కంపెనీ ఒక పౌడర్ అనేది ఉండడం జరుగుతుంది. అది కలుపుకుంటే ఇంకా మీకు ఎరుపు లాంటి ఎలాంటిది ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా బూజులు అయితే వస్తున్నా ఉన్నాయి. ఆ కొమ్మకులుడు ప్లస్ బూస్ తెగులు, ఆకుమచ్చ తెగుళ్ళు అయితే రావడం జరుగుతుంది. అలాంటివి కనుక ఏమైనా ఉంటే మాత్రం అది లాన్సియా కలుపుకొని కొట్టుకుంటే ఇంకా పచ్చగా గ్రీన్నెస్గా రావడం అయితే జరుగుతుంది. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. నమస్తే.